డిసెంబర్ 16వ తారీఖు సోమవారం రోజున కుంభరాశి వారికి జరిగేది తెలిస్తే ఖచ్చితంగా ఎగిరి గంతేస్తారు. అంతేకాదు
చెప్పుకోలేని సమస్యలతో సతమతమవుతూ ఉన్నారా? అయితే శ్రీ శివపార్వతి జ్యోతిష్యాలయం పూజారి గారిని సంప్రదించండి. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా ఫోన్ కాల్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమించిన వారు దూరం కావటం, అనుకున్న పనులు కాకపోవటం, భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, డబ్బు సమస్యలు, పెళ్లి సమస్యలు, పెళ్లి కుదరకపోవటం, సంతానం లేకపోవటం, వ్యాపారంలో నష్టం రావటం, నమ్మిన వారు దూరం కావటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా శివపార్వతి ఆశీస్సులతో గుడిలో ప్రత్యేకమైన పూజలు చేస్తూ ఉంటారు. ఎటువంటి పర్సనల్ సమస్యలు ఉన్నా, ప్రేమ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, ఇలా ఎటువంటి సమస్యలు ఉన్నా ప్రత్యేకమైన పూజలు చేస్తూ ఉంటారు. మీ ఎటువంటి సమస్యలు ఉన్నా పూజారి గారిని ఒక్కసారి నమ్మకంతో సంప్రదించండి. వారి సెల్ నంబర్ వచ్చి 9515466718.
కుంభరాశి వారి యొక్క పూర్తి వ్యక్తిత్వం, వారి యొక్క గోచార ఫలితాలు, అలానే డిసెంబర్ 16వ తారీఖు సోమవారం రోజున కుంభరాశి వారి యొక్క శుభ అశుభ ఫలితాలను తెలుసుకుందాం. ముందుగా వీడియోని పూర్తి వరకు చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. స్కిప్ చేస్తే మేము ఏం చెబుతున్నామో మీకు అర్థం కాదు కనుక వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఇక వీడియోలోకి వెళితే గనక కుంభరాశి అనేది రాశి చక్రంలో 11వ రాశి. ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభద్ర 1, 2, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వ్యక్తులని కుంభరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశికి అధిపతి శనీశ్వరుడు. కుంభరాశి వారికి సోమవారం రోజున అనుకున్న పనులు అనుకున్న విధంగా ఫలిస్తాయి. అంతేకాదు కుంభరాశి వారి యొక్క లక్షణాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. అంటే కుంభరాశి వారి యొక్క వ్యక్తిత్వం ఎలా ఉంటుంది అంటే ఈ రాశిలో జన్మించిన వారికి అధిక మొత్తంలో మంచి లక్షణాలు ఉంటాయని చెప్పుకోవచ్చు. అంతేకాదు ఈ రాశి వారికి అధిక మొత్తంలో శుభ ఫలితాలు ఉన్నాయని చెప్పుకోవచ్చు. కుంభరాశిలో జన్మించిన వారు చాలా మంచి వ్యక్తులు, ఓర్పు సహనంతో కలిగి ఉంటారు. ఈ రాశిలో జన్మించిన వారు ఏదైనా అనుకుంటే సాధించే వరకు కూడా పట్టుదలతో ఎంతో కష్టపడుతూ ఉంటారు. వాటిని సాధించే వరకు కూడా వీరి ప్రయత్నాన్ని ఆపరు. ఎన్ని ఒడిదుడుకులు ఎదురైనప్పటికీ, ఎన్ని కష్టాలు ఎదురైనప్పటికీ వారు మాత్రం వారు అనుకున్నది సాధించే వరకు ఆపరు అని చెప్పుకోవచ్చు. ఇలా కుంభరాశి వారు అనుకున్నది ఖచ్చితంగా సాధించి తీరుతారు. అనుకున్న విషయంలో విజయాన్ని సాధించే వరకు కూడా నిద్రపోరు. అంతేకాదు అన్నింటిలో కూడా ముందందులో ఉంటారు. విజయవంతమైన జీవితాన్ని గడుపుతూ ఉంటారు. అలానే కుంభరాశి వారు వీరు ఏదైనా మాట వరుసకు అన్నా సరే ఖచ్చితంగా అది చేసి చూపిస్తూ ఉంటారు. వీరి చేతి వంటలు చాలా రుచిగా ఉంటాయి. మాట మర్యాద అంటే కుంభరాశిలో జన్మించినటువంటి ఆడవారికి అంటే వివాహమైనటువంటి కావచ్చు, కానటువంటి ఆడవారు కావచ్చు, ఎక్కువ గౌరవ మర్యాదలతో కూడి ఉంటారు. మర్యాదను ఇస్తూ ఉంటారు. అందరికీ కూడా సమానత్వమైనటువంటి మర్యాదలను ఇస్తూ ఉంటారు. ఇచ్చి పుచ్చుకుంటూ ఉంటారు.
గౌరవాన్ని ఇవ్వటం, పుచ్చుకోవటం అనేది కుంభరాశి వారిలో మంచి లక్షణం అని చెప్పుకోవచ్చు. ఈ కుంభరాశికి అధిపతి అయినటువంటి శనీశ్వరుని యొక్క అనుగ్రహం అనేది ఈ సమయంలో కుంభరాశి వారిపైన అధికంగా ఉంది. శని భగవానుని యొక్క అనుగ్రహంతో వీరు ఈ సమయంలో అదృష్టవంతులుగా మారబోతూ ఉన్నారు. కుంభరాశి వారు ఎవరైతే ఉన్నారో ఈ సమయంలో అనుకూలమైనటువంటి వాతావరణం గడపబోతూ ఉన్నారు. కుంభరాశి వారికి కొన్ని అంటే యోగాల వల్ల, కొన్ని గ్రహాల యొక్క అనుకూలత వల్ల కొంతమంది కుంభరాశి జాతకులకి, మరి కొంతమందికి ఎందుకు కుంభరాశి జాతకులకి అందరికీ కావచ్చు కదా అంటే కొంతమందికి గ్రహాలు కొన్ని అంటే అనుకూలిస్తూ ఉంటాయి, కొంతమంది చేసే పుణ్యాలు అలా ఉంటాయి, కొంతమందికి అంటే భగవంతుడు ఒక విజయాన్ని అందించే ముందు వారికి అర్హులో కాదో ముందు అంటే పరీక్షిస్తాడు. ఆ భగవంతుడు ఒక విజయాన్ని ప్రసాదించాలి అంటే దానికి అర్హులు అయిన వారికి మాత్రమే ఆ విజయాన్ని ప్రసాదిస్తాడు. కనుక కుంభరాశిలో జన్మించిన వారు పాపాలు చేసేవారికి ఎప్పటికీ కూడా భగవంతుని అనుగ్రహం ఉండదు. పుణ్యాలు చేసేవారికి, దాన ధర్మాలు చేసేవారికి అనుకూలంగా ఉంటుంది. స్వార్థంగా ఆలోచించే వారికి ఎప్పటికీ కూడా భగవంతుని అనుగ్రహం ఉండదు. స్వార్థం అనేది ఏ విషయంలో ఉండాలి, ఏ విషయంలో ఉండకూడదు, వాటిపైన ముందుగా అవగాహన పెంచుకోవాలి. అయితే కొంతమంది దాన ధర్మాలు చేస్తూ ఉంటారు. కొంతమంది ఉన్న దాంట్లోనే వారికి 5 రూపాయలు ఉంటే అందులో నుండి 1 రూపాయి అయినా దానం చేయటానికి ప్రయత్నిస్తూ ఉంటారు. ఆపదలు ఉన్న వారిని ఆదుకుంటూ ఉంటారు. ఇతరులని సంతోషపరుస్తూ వారు సంతోషంగా ఉంటూ ఉంటారు. ఇలా వారు చేసేటటువంటి కొన్ని విజయవంతమైనటువంటి పనులు కుంభరాశి వారిని ఈ సమయంలో అవి ఆదుకుంటాయని చెప్పుకోవచ్చు. ఇలా కుంభరాశి వారికి ఈ సమయంలో అనుకూలంగా విజయవంతమైనటువంటి జీవితం కూడా ఉంది అని చెప్పుకోవచ్చు. కుంభరాశి వారు అనుకున్న పనులను విజయవంతంగా పూర్తి చేస్తూ ఉంటారు. అంతేకాదు, ఈ రాశిలో జన్మించిన వారు ఏదైనా అనుకుంటే సాధించే వరకు కూడా దానిని ప్రయత్నిస్తూ ఉండటంలో చాలా గొప్ప వ్యక్తులు అని చెప్పుకోవచ్చు. అంటే ఉదయం రాత్రి అనేటటువంటి తేడా ఉండదు, కష్టపడుతూనే ఉంటారు. విజయం పొందే వరకు కూడా కష్టాన్ని పడుతూనే ఉంటారు, రెట్టింపు కష్టాన్ని కూడా పడుతూ ఉంటారు. ఇలా విజయవంతమైనటువంటి జీవితం కోసం వీరు చాలా కష్టపడుతూ ఉంటారు. చాలా కష్టపడి మరీ విజయాన్ని పొందుతూ ఉంటారు. కుంభరాశిలో జన్మించినటువంటి ఆడవారికి కావచ్చు లేదా మగవారికి కావచ్చు పట్టుదల అధికంగా ఉంటుంది. అలానే వీరు అంటే అన్ని పనుల్లో కూడా చాలా యాక్టివ్గా ఉంటారు. కుంభరాశి వారు అంటేనే అన్ని పనుల్లో కూడా యాక్టివ్గా ఉంటారు. చాలా ఆరోగ్యవంతంగా కూడా ఉంటారు కుంభరాశి వారు. కుంభరాశి వారిపైన పరమశివుని అనుగ్రహం అలానే సకల దేవతల అనుగ్రహం అధికంగా ఉంటుంది. వీరు ఎప్పుడూ కూడా అంటే చాలా వరకు కూడా కుంభరాశి వారు దాన ధర్మాలు చేయటానికే ఇష్టపడుతూ ఉంటారు. దాన ధర్మాలు అధికంగా చేస్తూ ఉంటారు ఈ యొక్క కుంభరాశి వారు. ఇక కుంభరాశి వారు వంటలు కూడా అద్భుతంగా చేస్తారు. అన్ని పనుల్లో కూడా మంచి నేర్పరితనాన్ని కలిగి ఉంటారు కుంభరాశి వారు. అయితే కుంభరాశి వారికి ఈ సమయంలో ఒక శుభవార్త అనేది అందుతుంది. అది ఏమిటో తెలిస్తే తప్పకుండా సంతోషపడతారు. కుంభరాశి వారి యొక్క అంటే లక్షణాలు ఈ విధంగా ఉంటాయి మంచివారు. అలానే కుటుంబ సభ్యులతో సంతోషంగా కూడా సమయం గడుపుతూ ఉంటారు ఈ సమయంలో. అంటే సోమవారం రోజు డిసెంబర్ 16 సోమవారం రోజున కుంభరాశి వారు కుటుంబ సభ్యులతో సంతోషమైనటువంటి సమయం గడుపుతూ ఉంటారు. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు, ఆరోగ్యంగా ఉంటారు. అంతేకాదు సహోద్యోగులతో అభిప్రాయ భేదాలు ఉండవచ్చు. ఆత్మీయులతో సలహాలను అంటే ఆత్మీయులను సలహాలు అడిగి తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. వారు ఇచ్చిన సలహాలను పాటించటం అనేది మంచిదిగా చెప్పబడుతూ ఉంటుంది. అంతేకాదు వాహనాల విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండండి. అంటే వాహనాలు నడిపేవారు కాస్త జాగ్రత్తగా ఆచితూచి వాహనాలు నడపటం, ప్రయాణాలు చేయటం విషయంలో జాగ్రత్తలు తీసుకోవటం ఉత్తమమైనటువంటి లక్షణం. అంతేకాదు కొత్త పనులు ప్రారంభించకుండా మన చేతిలో ఉన్నదానిపై దృష్టి సాధించటం అనేది అనవసరం. అంటే మీరు నూతనంగా ఏదైనా పనిని సాధించాలి అన్న నూతన పనులపైన దృష్టి పెట్టడం అనేది మీకు ఈ సమయంలో బాగా కలిసి వస్తుంది అని చెప్పుకోవచ్చు. భూ లావాదేవీల్లో ఏమరపాటు తగదు, ఏమరపాటు అనేది వదులుకోవాల్సి ఉంటుంది. అంతేకాదు ప్రయాణాల వల్ల లబ్ధి చేకూరుతుంది. ఈ సమయంలో మీకు కొన్ని ప్రయాణాలు బాగా కలిసి వస్తాయి. ఉత్తర దిక్కు ప్రయాణాల వల్ల ఇంకా ఎక్కువ లాభం అనేది వస్తుందని చెప్పుకోవచ్చు. పెద్దల సహకారం అనేది ఈ సమయంలో మీకు బాగా అందుతుంది. పెద్దల సహకారంతో పాటు మీకు ఈ సమయంలో పెద్దల నుండి అధిక మద్దతు కూడా లభిస్తుంది అని చెప్పుకోవచ్చు. అంతేకాదు విదేశీ ప్రయాణాలు కూడా ఈ సమయంలో మీకు శుభవార్తని కలిగిస్తాయి. విదేశానికి వెళ్ళాలి అనుకున్నా, విదేశంలో సెటిల్ అవ్వాలి అనుకున్నా, విదేశీలో చదువుకోవాలి అనుకున్న ఈ సమయం మీకు అనుకూలంగా ఉంది అని చెప్పుకోవచ్చు. పెద్దల సలహాలు పాటించటం వల్ల మేలు జరుగుతుంది. అనారోగ్య సమస్యలు తొలగిపోయి చాలా ఆరోగ్యంగా ఉంటారు. అంతేకాదు మీకు ఆరోగ్య సమస్యలు అయినా ఉన్నప్పటికీ మీరు తగిన జాగ్రత్తలు తీసుకుంటూ ఉన్నప్పటికీ అనారోగ్య సమస్యలు వస్తున్నాయి అంటే కొంత నెగిటివిటీ మీపై ఉంది అని గ్రహించుకోవాల్సి ఉంటుంది. ఆ నెగిటివిటీని అలానే మీపై ఉండే శనీశ్వరుని యొక్క దుష్ప్రభావాన్ని తొలగించుకోవాలి అనుకునేటటువంటి వారు ఆంజనేయ స్వామిని ఆరాధించండి. ఆంజనేయ స్వామి వారి ఆలయాన్ని సందర్శించండి. ఇలా ఆంజనేయ స్వామి వారిని పూజించటం వల్ల, ఆంజనేయ స్వామి వారి యొక్క ఆలయ సందర్శన చేయటం వల్ల మీకు ఉండే కొన్ని రకాల కష్టాలు తొలగిపోయే అవకాశం అనేది అధికంగా ఉంటుంది. అంతేకాదు అనుకున్న పనులు కూడా పూర్తయ్యే అవకాశం కనిపిస్తుంది. ఈ సమయం మీకు అనుకూలంగా ఉంది అని చెప్పుకోవచ్చు. కుంభరాశి వారికి ఉద్యోగం విషయంలో మాత్రం అద్భుతమైనటువంటి శుభం జరుగుతుంది. వివాహాది శుభకార్యం ఆలస్యం అవుతుంది అనుకునేవారు కావచ్చు, వివాహంలో ఆటంకాలు ఉన్నాయనుకునేవారు కావచ్చు, అవి ఈ సమయంలో తొలగిపోతాయి. వివాహాది శుభకార్యంలో విజయం పొందుతారు. వివాహాది శుభకార్యంలో అదృష్టం కలిసి వస్తుంది. ముఖ్యంగా వీరికి ఈ యొక్క సంతోషాన్ని విన్న వెంటనే, అంటే మీరు ఎదురు చూస్తున్న ఒక సంతోషాన్ని విన్న వెంటనే ఎగిరి గంతేస్తారు. అంత గొప్ప శుభవార్త ఏదో ఒక రూపంలో అంది తీరుతుంది. రావాల్సిన ధనం చేతికి అందటం కానీ ఇలా మీకు కొన్ని విషయాల్లో శుభం అనేది జరుగుతుంది. తెలుసుకున్నారు కదా కుంభరాశి వారికి డిసెంబర్ 16వ తారీఖు సోమవారం రోజున ఎలాంటి శుభకరమైనటువంటి వార్త వస్తుంది అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.